అక్కినేని నాగచైతన్య ఇటీవల శోభితా ధూళిపాళ్లతో ప్రేమాయణం నిజమేనని ఊహాగానాలను నిజం చేస్తూ ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు. సినీ ప్రముఖులు, అభిమానులు కొత్త జంటకు శుభాకాంక్షలు తెలియజేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. అతి త్వరలో చైతు శోభితలు మూడు ముళ్ల బంధంతో ఒకటి కానున్నారు. వీరి బంధం శాశ్వతం కాదంటూ వేణుస్వామి వంటి ముదనష్టపు జ్యోతిష్యులు నానా మాటలు అన్నప్పటికీ వాటిని పట్టించుకోవద్దని అభిమానులు సూచించారు. నాగచైతన్య ఓ తోడును వెతుక్కొని తన దారి తాను చూసుకుంటే అతని మాజీ సతీమణి సమంత పరిస్థితి విషమంగా మారింది. ఏంటి, ఆమె కూడా రెండో పెళ్లి చేసుకుంటుందా, సడన్ గా బాంబు పేలుస్తుందా అంటూ నెటిజన్లు తెగ కంగారు పడుతున్నారు. అయితే సమంత ఇప్పటికే ప్రేమలో ఉందని, the family man web series తీసిన రాజు నిడిమోరుని త్వరలో పెళ్లాడనుందని కొద్ది రోజులుగా గాసిప్స్ వైరల్ అవుతున్నాయి. సమంతతో ప్రేమలో ఉన్నందున రాజు కూడా తన భార్యకు విడాకులు ఇచ్చి ఆమెను వెళ్ళగొట్టాలని అనుకుంటున్నాడని డిసైడ్ అయ్యాడట. ఇటీవల సమంత బర్త్డేను ఆయన గ్రాండ్గా నిర్వహించాడట. ఇక్కడ మరో ట్విస్ట్ ఏంటంటే రాజు నిడుమోరు తెలుగువాడేనట. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా ఆయన స్వస్థలమట. దీంతో సమంత మరోసారి తెలుగింటి కోడలు అవుతుందని, త్వరలోనే వీరిద్దరూ తమ బంధంపై అధికారికంగా ప్రకటించే అవకాశాలు ఉన్నాయని ఫిలిం నగర్లో చర్చ జరుగుతోంది. సమంత కానీ రాజు కానీ వీటిపై రియాక్ట్ కాకపోవటం అనేక అనుమానాలకు తావిస్తోంది. ఇలాంటి పరిణామాల మధ్య మంగళవారం సమంత పెట్టిన ఓ post talk of the industry అయ్యింది. సంథింగ్ స్పెషల్ రాబోతుంది, స్టే ట్యూన్డ్ అంటూ పోస్టు పెట్టడంతో పాటు వాడిపోయిన ఆకులున్న కొమ్మను ఫోటోను జత చేసింది. దీంతో సమంత ఏం చెప్పబోతుంది, బహుశా ఆమె జీవితం గురించి, ఆమె రెండో పెళ్లి గురించి, ఆమె కొత్త బాయ్ ఫ్రెండ్ గురించి ఏమైనా వివరాలు షేర్ చేస్తుందా అంటూ మీడియాలో, సోషల్ మీడియాలో ఎన్నో ఊహాగానాలు చక్కర్లు కొట్టాయి. కట్ చేస్తే సాయంత్రానికి ముంబైలో జరిగిన world pickle ball league press మీట్లో తలుక్కున మెరిసింది సమంత. ఈ మెగా టోర్నీలో భాగంగా ఇటీవల చెన్నై ఫ్రాంచైజీని కొనుగోలు చేసినట్లు ఆమె తెలిపింది. ఇదిలా ఉండగా కోల్కతాలో ఆర్జీకర్ మెడికల్ కాలేజీ అండ్ హాస్పిటల్లో జూనియర్ డాక్టర్పై జరిగిన అత్యాచార ఘటన యావత్ దేశాన్ని కుదిపేస్తున్న సంగతి తెలిసిందే. బాధితురాలికి న్యాయం చేయాలని, నిందితుడిని ఉరి తీయాలని మహిళా సంఘాలు, వైద్యులు, వైద్య సిబ్బంది ఆందోళనలు చేస్తున్నారు. ఈ దారుణంపై పలువురు ప్రముఖులు సైతం స్పందిస్తున్నారు. తాజా ప్రెస్ మీట్లో సమంతను ఈ ఘటనపై ప్రశ్నించగా ఆమె మాట్లాడుతూ మహిళలు మార్పు కోసం ఎదురు చూస్తున్నారని, ఈ మార్పు త్వరలోనే వస్తుందని ఆకాంక్షిస్తున్నానని సమంత తెలిపింది. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరి సమంత ఆమె రెండవ పెళ్లి గురించి మరి మీరేమనుకుంటున్నారు? ఆమె నిజంగా రెండో పెళ్లి చేసుకుంటుందా లేదా మీరేమనుకుంటున్నారు? కింద కామెంట్లో తప్పకుండా తెలియచేయండి.